Kammati Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పెద్ద కోడలు. కథ మొదలు పెడదాం. జ్యేష్ఠపుత్రుడు భరత్కి మధ్యవర్తి ద్వారా మంచి సంబంధమే వచ్చింది అని లక్ష్మణరావు సుమిత్ర గారు సంతోషంగా ఉన్నారు. ఆడపిల్లి వారైన కేశవరావు కౌసల్య గార్ల జ్యేష్ఠపుత్రిక మాధవికి కట్నం ప్రసక్తి లేని సంబంధం వచ్చిందని సంతోషంగా ఉన్నారు. ఇరువైపులా అంగీకారంతో ఆడపిల్ల వారింట్లో సాయంత్రం 5 గంటలకు పెళ్లి చూపులు కార్యక్రమం ఆరంభమైంది. ప్రత్యక్షంగా చూసిన మాధవిని లక్ష్మణరావు కుటుంబం వారు, భరత్ని కేశవరావు కుటుంబం వారు నచ్చుకున్నారు. ఇరుపక్కల వారు ఎదుటి వారి కుటుంబ సభ్యులను పరిచయం చేసుకున్నారు. ఇప్పటి రోజులకు అనుగుణంగా అబ్బాయిని అమ్మాయిని వేరుగా మాట్లాడుకునేందుకు డాబా మీద ఏర్పాటు చేశారు. ఎదురెదురుగుండా కూర్చున్న భరత్ మాధవి నోరు విప్పేందుకు 2 నిమిషాలు నిశ్శబ్దంగా గడిచిపోయాయి. చివరకు నోరు విప్పిన భరత్, ముందు నేను మాట్లాడేదా, మీరు మాట్లాడతారా? నేను కొంచెం ఎక్కువ మాట్లాడాలనుకుంటున్నాను కాబట్టి ముందుగా మీరే మాట్లాడండి. లేడీస్ ఫస్ట్ అని అంటారు కదా, ముందు మీరే మాట్లాడండి. మీరు స్వల్పంగా మాట్లాడాలనుకుంటున్నారు కాబట్టి మీరే మాట్లాడండి. సరే, ఈ క్షణం నుంచి మీరు చెప్పేది వినడం ప్రారంభిస్తాను. నా భార్య గృహిణిగా ఉండాలన్నది నా అభిమతం. నాకు ఉమ్మడి కుటుంబం అంటే ఇష్టం కాబట్టి నా తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకునే ఇల్లాలు కావాలి నాకు. మీరు ఈ రెండు కోరికలను సరే అంటే మీతో వివాహం విషయంలో నేను మీతో వేరే మాట్లాడేందుకు ఏమీ లేవు. ఇప్పుడు మీరు ఏమి మాట్లాడాలనుకుంటున్నారో నిర్మోహమాటంగా మాట్లాడండి. సరే, మీ రెండు కోరికలను నేను సమ్మతమే. ఎందుకంటే గృహిణిగా ఉండడం నా కోరిక కూడా. అత్తమామలకు సేవ చేస్తూ వారి అవసరాలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కోడలిది ఉంది అని విశ్వసించే వారిలో నేను ఒకరిని. కానీ ఒక విషయం మీకు సూటిగా చెప్పాలి. తప్పకుండా సూటిగానే చెప్పండి. భార్య మానసికంగా భౌతికంగా అంగీకరిస్తేనే భర్త భార్యతో శారీరక సుఖంలో పాల్గొనాలి తప్ప ఏ కారణం మీదనైనా ఆమెకు ఇష్టం లేనప్పుడు బలవంతంగా అనుభవించాలన్న ప్రయత్నం భర్త చేయకూడదని నా స్థిరమైన అభిప్రాయం. మీరు అందుకు అంగీకారమేనా? ఇందులో అంగీకారం కాకపోవడానికి నేను సంస్కారహీనుడిని కాదండోయ్. భార్య భర్తలు ఏకమనస్కులై సాగించేదే అసలు సిసలైన శారీరక సుఖం, అనురాగ దాంపత్య జీవనం. నేను ఇంకా కొన్ని మాట్లాడాలి, కానీ అవి మీ ఒక్కరికే సంబంధించినవి కావు కాబట్టి అందరి ముందర మాట్లాడాలి. మీకేమైనా అభ్యంతరమా? పదండి. భరత్ మాధవి త్వరగా వెనక్కి వచ్చేయడం చూసి ఇరుపక్కల వాళ్ళు ఆశ్చర్యపోయారు. ముందుగా కోలుకున్న భరత్ నాన్నగారు, ఏమిరా అప్పుడే వచ్చేశారు? అమ్మాయినేమైనా ఇబ్బంది పెట్టావా ఏమిటి? లేదు నాన్న, తను మీ అందరితో ఏదో మాట్లాడాలంటేను. మీరిద్దరూ మాట్లాడుకోవలసినవి మరేమీ లేవా? అడిగారు మాధవి నాన్నగారు. అది కాదు నాన్న, నేను పెద్దవారితోనే మాట్లాడాల్సినవి కొన్ని ఉన్నాయని వచ్చేశాము. నువ్వు అబ్బాయితో మాట్లాడడం సబబు, కానీ అతని అమ్మా నాన్నలతో మాట్లాడడమేమిటే? మాధవి అమ్మగారు మాధవితో మెల్లిగా గుసగుసలాడారు. పర్వాలేదు, అమ్మాయిని మాట్లాడనివ్వండి అని భరత్ అమ్మగారు భరోసా ఇచ్చారు. Thanks aunty, మరి అంకుల్ ఏమంటారో? మా ఇద్దరిది ఎప్పుడూ ఒకటే మాటమ్మా, నువ్వు ఏమి మాట్లాడాలనుకుంటున్నావో నిర్మోహమాటంగా మాట్లాడు. అక్కడే కూర్చున్న భరత్ తమ్ముడు వసంత్, చెల్లి అనుష ఈ సంభాషణ అంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు. మాధవి లేచి నించొని మాట్లాడబోతుంటే భరత్ అమ్మగారు కూర్చొని ఫ్రీగా మాట్లాడమ్మా అన్నారు. మాధవి మాట్లాడసాగింది. నేను మీ ఇంటికి కోడలుగా ఉన్నన్నాళ్ళు మీ సేవ చేస్తూ మీ అవసరాలను జాగ్రత్తగా చూసుకోవాలి అని నాకు తెలుసు, చూసుకుంటాను కూడా. అంటే భరత్ అమ్మగారు సందేహం వెలిబుచ్చారు. వసంత్కి పెళ్ళైతే నేను కోడలు బదులు పెద్ద కోడలిగా పరిగణింపబడతాను కదా, అంతే కదా మరి? అప్పటి నుంచి మీ సేవ చేస్తూ మీ అవసరాలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాకెంత ఉంటుందో మీ చిన్న కోడలికి కూడా అంతే బాధ్యత ఉండాలి. అంతేగాని పెద్ద కోడలిని కదా అని మీ బాధ్యత అంతా నా ఒక్కరి మీద వేస్తే నేను ఆ బాధ్యత వహించను. కాబట్టి మీ సేవ చేస్తూ మీ అవసరాలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మా ఇద్దరి కోడళ్ళ మధ్య సమానంగా పంచి మీరే పుణ్యం కట్టుకోవాలి. భరత్ అమ్మ నాన్నలు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ నవ్వుకున్నారు. వసంత్ ఏమంటావు నువ్వు అన్న మాధవి ప్రశ్నకు ఏం మాట్లాడాలో తెలియని వసంత్, నాకేమీ తెలియదు, మీరంతా కలిసి ఏమి నిర్ణయిస్తే అదే నాకు సమ్మతం. వసంత్ ఎదిగిన అబ్బాయి కాబట్టి అతని పనులు సొంతంగానే చేసుకోవాలి తప్ప ఎవరి మీద ఆధారపడకూడదు. వసంత్ నువ్వు ఏమంటావు అన్న మాధవి ప్రశ్నకు నిజమే అంటాను నేను కూడా అని నవ్వుతూ చెప్పాడు వసంత్. అనుష విషయంలో నాకు ఏమీ బాధ్యత ఉండదు. ఎందుకంటే నాలాగే అనుష కూడా పెళ్ళై అత్తవారింటికి వెళ్ళవలసిన అమ్మాయి కాబట్టి ఆమె పనులు ఆమె పుట్టింట్లోనే చక్కబెట్టుకోకపోతే అత్తవారింట్లో ఎలా చేస్తుంది? అనుష ఏమంటావు నువ్వు అన్న మాధవి ప్రశ్నకు అది నిజమే అని నవ్వుతూ తలూపింది అనుష. ఏమిటమ్మా ఇది, నీ పెళ్లి చూపులకు వచ్చిన వారితో నువ్వు ఇలాగేనా మాట్లాడేది అని మాధవి నాన్నగారు కొంచెం నొచ్చుకున్నట్టు మాట్లాడారు.
మీరలా నొచ్చుకోనక్కర్లేదు. అమ్మాయి మనసు విప్పి మాట్లాడడం మంచిది. మేమేమీ బాధపడటం లేదు అని భరత్ నాన్నగారు భరోసా ఇచ్చారు. ఇంకా ఏమైనా చెప్పాలమ్మా అని భరత్ అమ్మగారు నవ్వుతూ అడిగారు. ఇంకా కొన్ని ఉన్నాయా ఆంటీ? ఇంకా ఏమిటే అని వాపోయారు మాధవి అమ్మగారు. చెప్పమ్మా, నువ్వు మాట్లాడుతుంటే వినడానికి చాలా బాగుంది అని భరత్ అమ్మగారు నవ్వుతూ అన్నారు. మీ ఇంట్లో వంట మనిషి ఉందా? వంట మనిషి లేదమ్మా. మంచిది. ఉంటే మానిపించాలని చెప్పి ఉండేదాన్ని. వంట చేయడం, వడ్డించడం నాకు సరదా. నా వాళ్లకు నేనే వండి పెట్టడం నాకు ఇష్టం. మీ ఇంట్లో పని మనిషి ఉందా? ఉందమ్మా. మంచిది. నేను ఇంటి పని, వంట పని రెండూ చేయలేను. కొందరి ఇళ్లల్లో కోడలు రాగానే పని మనిషిని మానిపించడం చూస్తూనే ఉన్నాము. మీరు అలా చేయకూడదు. ఈ విషయంలో తరువాత వచ్చే వసంత్ భార్య నిర్ణయంతో నాకు ఎటువంటి సంబంధం లేదు, ఉండదు. అలాగే చేద్దామమ్మా. ఇంకొక విషయం చెప్పాలి. చెప్పమ్మా అన్నారు భరత్ అమ్మగారు. ఇల్లన్న తర్వాత బంధువులు, స్నేహితులు ఏదో పని మీద లేక చూసిపోదామని రావడం మామూలు. అలా ఎవరూ రాకపోతే బంధుత్వాలకు, స్నేహాలకు విలువ లేదమ్మా, పోతుంది. బాగా చెప్పావమ్మా. భరత్ అమ్మగారు మురిసిపోయారు. కానీ ఖర్చులు బాగా పెరిగిపోతున్న ఈ రోజుల్లో తిష్టవేయడానికి వచ్చే జనాన్ని మాత్రం భరించేది లేదు. అలాంటి వారిని పసిగట్టి పొమ్మనక పొగ పెట్టడం నాకు వెన్నతో పెట్టిన విద్య. అలాంటి నా ప్రయత్నాలకు మీరెవరూ అడ్డు చెప్పకూడదు. నువ్వు చేసే ఏ మంచి పనికి నీకు ఎవరూ అడ్డు చెప్పరమ్మా. ఇరుగు పొరుగు అమ్మలక్కలు కూడా మన ఇంటికి వస్తారు, రావాలి కూడా. కానీ వారిలో ఎవరైనా మనలో పొరపచ్చాలు పెట్టే వాళ్ళుంటే వారికి కూడా అదే ట్రీట్మెంట్ తప్పదు అని మాధవి ఆగింది. బాగా చెప్పావమ్మా. ఇంకా నువ్వు చెప్పాలనుకున్నది ఏమైనా ఉన్నాయమ్మా అని అడిగారు భరత్ అమ్మగారు. ఇంకేమీ లేవు ఆంటీ. అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు అన్నారు కదా పెద్దలు. అందుకే నా మనసులో ఉన్నవన్నీ నీకు చెప్పాను. అన్నీ విన్న మీకు నా మీద కోపం లేక ప్రస్తుతానికి నన్ను మీ కోడలిగా, తదుపరి పెద్ద కోడలిగా స్వీకరించడానికి ఒప్పుకుంటే మిమ్మల్ని అంకుల్, ఆంటీ అని పిలవడం మాని మామయ్య, అత్తయ్య అని పిలవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇంకా ఆలస్యం ఎందుకు? నువ్వు అలా పిలిస్తే వినాలని ముచ్చటగా ఉంది మాకు. నీ మాటలు, నీ మనస్తత్వం, నీ ఆలోచనలు, అన్నింటికీ మించి నీ నిర్మోహమాటం మాకు చాలా నచ్చాయి అన్న భరత్ నాన్నగారి మాటలకు అక్కడ నవ్వులు విరిశాయి. వెంటనే మాధవి లేచి నన్ను దీవించండి మామయ్య, అత్తయ్య అని భరత్ అమ్మా నాన్నల పాదాలకు నమస్కారం చేసింది. వారు కూడా భరత్తో సహా ఆమెను ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నారు. మాధవి అమ్మా నాన్నలు ఆనంద బాష్పాలతో ఆ సన్నివేశాన్ని తిలకించసాగారు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Kammati telugu kathalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.